హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మనం మంత్లీ కిరాణా సరుకులు ఎక్కడ తీసుకుంటే మనము అమౌంట్ అయితే పొదుపు చేయవచ్చు అనే విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఇక్కడ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. స్కిప్ చేసినట్లయితే మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది అండి. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఇవన్నీ డీమార్ట్లో పర్చేస్ చేశానండి. ఈ డీమార్ట్లో గోధుమ పిండి, ఆయిల్, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఇంకా బెల్లము, పల్లీలు, ఇంకా మైసూర్ శాండల్ సోపు, టూత్ బ్రష్లు ఇవన్నీ ఇవి పర్చేస్ చేశానండి. ఇవి పర్చేస్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, డీమార్ట్లో అన్నీ కాస్ట్ తక్కువ పడవు. మనం డీమార్ట్లో కాస్ట్ తక్కువ పడతాయి అనేసి మనం అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాము, కానీ అది కరెక్ట్ కాదు. డీమార్ట్లో కొన్ని కొన్ని మాత్రమే కాస్ట్ అనేది తక్కువ పడతాయి. కొన్ని కొన్ని ఇంకో వెబ్సైట్లలో కూడా మనం ఆన్లైన్లో తీసుకున్నట్లయితే కూడా మనకి కాస్ట్ అనేది తక్కువే పడతాయి. ఇక్కడ నేను అన్నీ తీసుకున్న తర్వాత బిల్ అంతా చెక్ చేసిన తర్వాత ఒకసారి జియో మార్ట్లో కూడా ప్రైస్ చెక్ చేసి చూశాను. ఆ ప్రైస్ చెక్ చేసి చూసినప్పుడు నాకైతే కేవలం లూజ్ సరుకులు మాత్రమే నాకు డీమార్ట్లో తక్కువ పడ్డాయి. రిమైనింగ్ ప్యాకెట్స్ అన్నీ కూడా నాకు ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఐటమ్స్ జియో మార్ట్లో తక్కువ పడ్డాయి. తర్వాత నేను ఆ ప్రైజెస్ అన్నీ కంపేర్ చేసినప్పుడు అయ్యో ఇవి మాత్రమే కొనేసి మిగతావి జీమార్ట్లో జియో మార్ట్లో కొనేసింటే బాగుండేది కదా అనిపించింది. ఇంకా ఇలాగ కూడా మనము జియో మార్టే కాదు, కొన్ని కొన్ని ఇంకా వెబ్సైట్స్ చాలా ఉంటాయి కదా. అలా మనం ఎక్కడ తక్కువ పడితే అక్కడ నోట్ చేసుకొని ఎక్కడ మనము ఏది పర్చేజ్ చేయాలన్నా కూడా ఇది మనము ఎక్కడ కొంటే మనకి తక్కువ పడుతుంది అనేసి తీసుకోవాలండి. మనకి ఇంత టైము ఉండదు, ఇన్ని కంపేర్ చేసి తీసుకునేంత టైము ఉండదు అని మనం అనుకున్నట్లయితే మనమే లాస్ అవుతాము. అనవసరంగా ఎవరెవరికో ఆల్రెడీ డబ్బులు ఉన్న వాళ్ళ యూట్యూబ్లో షార్ట్స్, రీల్స్ చూస్తూ వాళ్ళకి ఆదాయాన్ని పెంచుతూ మన టైంని కూడా వేస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ టైం అండ్ ఎఫర్ట్ ఇందులో పెట్టినట్లయితే మనము కిచెన్లో నుంచే మనము ఆదా చేయవచ్చండి. ఇక్కడ నేనైతే షాంపూ షాంపూ, గోధుమ పిండి, జీడిపప్పు, ఇవన్నీ మినప్పప్పు, ఆయిల్ ఇవన్నీ నేను జియో మార్ట్లో డీమార్ట్లో కంపేర్ చేసినప్పుడు నాకు జియో మార్ట్లో బెల్లం అయితే తక్కువ పడిందండి. ఇక్కడ నాకు డీమార్ట్లో వచ్చేసి ఎక్కువ పడింది. ఇంకా కాజు, ఇంకా జీడిపప్పు, ఇంకా గోధుమ పిండి, ఇవి బాదము, షాంపూ, ఇంకా ఇవి ఈ ఐటమ్స్ వచ్చేసి నాకు జియో మార్ట్లోనే తక్కువ పడ్డాయండి. ఇలా జియో మార్ట్లో ఇంకా డెలివరీ కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. అవైలబుల్గా ఉన్న వాళ్ళు, సిటీస్లో ఉన్న వాళ్ళు, ఆల్మోస్ట్ టౌన్స్లో కూడా జియో మార్ట్ అనేది ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. చిన్న చిన్న టౌన్స్లో ఈ డీమార్ట్, జియో మార్ట్ కంపేర్ చేయొచ్చు. ఇంకా అమెజాన్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఐటమ్స్ అమెజాన్లో తక్కువ ఉంటాయి. వాషింగ్ మిషన్ లిక్విడ్ ఇలా ఇలా మనం కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ ఉంటాయో అక్కడ తీసుకుంటే సరిపోతుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను మీకు తర్వాత ఏది ఎంత పడింది కాస్టు, నాకు డీమార్ట్లో ఎంత పడింది, జియో మార్ట్లో ఎంత పడింది అనేది మీకు చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నాకు జియో మార్ట్లో వచ్చేసి మినప్పప్పు వన్ ఎయిటీ టూ ఉంది అండి. నేను చెక్ చేస్తే బెల్లం వచ్చేసి సిక్స్టీ టూ ఉంది, కాజు వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది, కిస్మిస్ వచ్చేసి నైంటీ నైన్, పల్లీలు వన్ ఎయిటీ నైన్, గోధుమ పిండి వచ్చేసి ఫిఫ్టీ టూ, బాదం వచ్చేసి five hundred grams three nineteen, shampoo two twenty seven, Mysore sandal sixty four, Surf Excel nine rupees ఉంది. ఇక్కడ నాకు విమ్ బార్ అయితే కనుక నాకు వన్ బార్ కనిపించలేదు, సో నేను అందులో కనపడలేదు అనేసి నేను నోట్ చేయలేదు. ఇక్కడ డీమార్ట్లో వచ్చేసి మినప్పప్పు వన్ థర్టీ ఫోర్, బెల్లం సిక్స్టీ సిక్స్, కాజు త్రీ ఫిఫ్టీ నైన్, ఒట్టి ద్రాక్ష నూట పదహైదు రూపాయలు, పల్లీలు వన్ ట్వంటీ ఎయిట్, గోధుమ పిండి సిక్స్టీ వన్, బాదము, షాంపూ, మైసూర్ శాండల్, సర్ఫ్ ఎక్సెల్ వచ్చేసి నైన్ తొమ్మిదిన్నర రూపాయి పడిందండి. విమ్ బార్ నైన్ రూపీస్ పడింది. సెన్సోడైన్ పేస్ట్లు వచ్చి బ్రష్లు వచ్చేసి త్రీ వచ్చేసి ఇక్కడ నాకు ఎంత పడ్డాయంటే త్రీ వచ్చేసి నైంటీ ఫైవ్ పడ్డాయి. అక్కడ జియో మార్ట్లో అయితే ఫోర్ కలిపి వన్ ఫార్టీ ఫోర్ ఉంది. సో నాకు అది వచ్చేసి డీమార్ట్లోనే నాకు తక్కువ పడింది. ఇంకా బెల్లం వచ్చేసి సిక్స్టీ టూ ఉంది, కాజు వచ్చేసి టూ నైంటీ నైనే ఉంది హాఫ్ కేజీ, కిస్మిస్ వచ్చేసి నైంటీ నైన్ ఉంది. పల్లీలు ఇంకే పల్లీలు, మినప్పప్పు ఇవన్నీ వచ్చేసి లూజ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇవి మాత్రం నాకు డీమార్ట్లోనే తక్కువ పడ్డాయి. ఆయిల్ సేమ్ ఉంది. ఇంకా మైసూర్ శాండల్ సోపు వచ్చేసి సేమ్ ఉంది. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ వచ్చేసి నైన్ రూపీస్ ఉంది. ఇంకా అక్కడ అర్ధ రూపాయే కదా అనేసి నేను స్కిప్ చేశాను, నోట్ చేయలేదు. ఇంకా సో ఇవన్నీ కంపేర్ చేసి చూసినప్పుడు గోధుమ పిండి అయితే ఫిఫ్టీ టూ ఉంది. అక్కడే మనకి అమౌంట్ అనేది కొద్దిగా సేవ్ అయింది. ఇక్కడ చూ ఇక్కడ బెల్లం మీద ఫోర్ రూపీస్ సేవ్ అయింది, కాజు మీద sixty rupees sixty rupees save అయింది, కిస్మిస్ మీద సిక్స్టీన్, గోధుమ పిండి తొమ్మిది రూపాయలు సేవ్ అయింది, బాదం మీద ఎక్కువగా ఫార్టీ రూపీస్ సేవ్ అయింది, షాంపూ మీద ఎయిటీన్ రూపీస్ సేవ్ అయింది.
సో నేను నాకు అవసరమైనవి ఇలా డీమార్ట్లో తీసుకొని రిమైనింగ్ జియో మార్ట్లో ఆర్డర్ చేసింటే బాగుండేది అనుకున్నాను. కానీ మిస్టేక్ అయితే జరిగిపోయింది. నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. సో ఇలా నేను వన్ ఫార్టీ సెవెన్ అయితే లాస్ అయ్యాను. ఈ వన్ ఫార్టీ సెవెన్ నేను ఇలా ప్రైజెస్ కంపేర్ చేసి ముందే తీసుకుంటే అది కనుక అది నాకు అమౌంట్ సేవ్ అయ్యేది. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
సో ఇలా మనం ప్రైజెస్ కంపేర్ చేయకుండా మనకు కావాల్సిన వస్తువులను ఎక్కడ పడితే అక్కడ కొనుక్కుంటే లాస్ అయ్యేది మనమే. మిడిల్ క్లాస్ వాళ్ళు అందుకే మిడిల్ క్లాస్ వాళ్ళలాగే ఉండిపోతున్నారు. సో అందుకనేసి ఇంకా మనం వాళ్ళకి ఇన్కమ్ని పెంచినట్లు అవుతుంది కదా. సో నేను ఇక్కడ డీమార్ట్లో అయితే ఎక్కువ పడతాయని చెప్పట్లేదు, కానీ మనకి ఎక్కువ ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ మాత్రమే తీసుకుంటే మనకు సేవ్ అవుతుంది. ఇంకా అమెజాను, ఫ్లిప్కార్టు ఇలా కొన్ని వెబ్సైట్లలో కూడా కొన్ని కొన్ని తక్కువ ఉంటాయి. నేను ఇంతకుముందు అలా కంపేర్ చేసి తీసుకునేదాన్ని. ఈసారి ఏంటంటే ఇంకెలాగూ వెళ్ళాం కదా, ఒకేసారి తీసుకుందాం అనేసి తీసుకున్నాను. ఇదైతే మళ్ళీ నాకు అయితే మంత్లీ గ్రోసరీ కూడా కాదండి, మళ్ళీ ఇంకా కొనాలి. సో ఇవంతా మంత్లీ సరిపోదు. సో ఏవైనా మీరు కూడా ఇలా కొనేటప్పుడు ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఒక బుక్లో నోట్ చేసుకొని ఇలా నోట్ చేసుకొని మీరు ప్రైస్ ఎక్కడ ఎంత ఉందో కొనుక్కున్నట్లయితే దాని ద్వారా మీరు ఒక వంద రెండు వందల నుంచి అమౌంట్ అయితే సేవ్ చేసినట్లు అవుతుంది. ఇంకా సోప్స్ నాకు ఎక్కువ అవసరం లేదనేసి తక్కువ తెచ్చుకున్నాను. సోప్స్ మీద మీరు ప్యాక్ ఆఫ్ ఫోర్ ఫైవ్ తీసుకుంటే ఇంకా కాస్ట్ తగ్గుతుందండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.